కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ సవరణ బిల్లును వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో ముస్లిం మత పెద్దలు జామియా మసీద్ వద్ద నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు పెద్ద ఎత్తున నిరసన ర్యాలీ నిర్వహించారు. అనంతరం ముస్లిం మత పెద్దలు ఆర్డీఓ మహేష్ కు వినతి పత్రం అందజేశారు. అనంతరం జామియా మసీద్ ముత్వల్లి మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం ఇటీవల వక్ఫ్ సవరణ బిల్లు చట్టం ప్రవేశపెట్టడం వలన మతపరంగా ముస్లిం కమిటీలలో అన్య మతస్థులు ఉండడం వలన భేదాభిప్రాయాలు హిందూ ముస్లిం మధ్య ఏర్పడతాయని, కావున ఇలాంటి చట్టం దేశంలో అమలు కాకూడదని విజ్ఞప్తి చేశారు.
కేంద్ర ప్రభుత్వం అమలు చేయదలుచుకున్న Waqf Amendment Bill Act 2025 ఇది అమల్లో రాకూడదని, రద్దు చేయాలని మా ముస్లిం సోదరులు మరియు All India Muslim Personal Law Board ఆదేశాల మేరకు మేము దీంట్లో రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులు కూడా భంగం కలుగుతున్న దృష్ట్యా ఈ నిరసన ర్యాలీ చేయడం జరిగింది భయ్. ఈ ర్యాలీ ఉద్దేశంలో శాంతియుతంగానే చేశాము, ఎవరికి ఇబ్బంది లేకోకుండా. మరియు అన్య మతస్థులు కూడా ఈ మా శాంతి ర్యాలీలో వాళ్ళు కూడా పాల్గొనడం జరిగింది. ఇందులో వాళ్ళ మద్దతు కూడా దొరికింది. ఇదేమంటే ఈ చట్టం అమలైతే దేశంలో చాలా వరకు హిందూ ముస్లింల మధ్య విభేదాలు వచ్చేయడానికి కూడా అవకాశం ఉంది. ఎందుకు అంటే కొన్ని సవరణలు ఇంత భయంకరంగా ఉన్నాయి అంటే దాంట్లో చెప్పుకోవాలంటే చాలా ఉన్నాయి. ఒక్కటి చెప్తాను, ఒక వక్ఫ్ కమిటీల్లో అన్య మతస్థులు కూడా ఇద్దరు వ్యక్తులు ఉండాలా అని ఒక షరతు ఉంది. అది ప్రభుత్వం ద్వారా నియమింపబడుతుంది. అలా ఒక మతపరంగా ముస్లిం కమిటీలో అన్య మతస్థులు ఉండడం వల్ల భేదాభిప్రాయాలు ఇద్దరి మధ్య వచ్చి దాన్ని మత కలహాలకి కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుందనేది మాకు ముఖ్యమైన ఉద్దేశము. తర్వాత ఈ ప్రాథమిక హక్కులు ఉన్నాయే, ఇవి కూడా భంగం కలుగుతాయి. ఇలాంటి చట్టం దేశంలో అమలు కాకూడదు అని మేమంతా నినాదం చేస్తున్నాం భయ్. ఈ వక్ఫ్ సవరణ చట్టం తప్పనిసరిగా ఖచ్చితంగా ప్రభుత్వం వారు రద్దు చేయాల్సిందే అని మా నినాదం భయ్. కోరుకునేది ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ యాక్ట్ రద్దు చేయాలి. We protest Waqf Amendment Bill Act. ఈ మెసేజ్ మీడియా సోదరుల ద్వారా కేంద్ర ప్రభుత్వంకి అందించాలని మేము కోరుకుంటున్నాం భయ్. జై హింద్.